శ్రీకాకుళం జిల్లా మందస మండలం భోగాపురం గ్రామంలోని సుమారుగా 1000 మంది రైతులతో అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులు విడుదల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక శాసనసభ్యురాలు గౌతా శిరీష పాల్గొని మాట్లాడారు. కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి అని, రైతే రాజు అనే మాట కేవలం నినదంగా మిగలకూడదని, రైతులను అన్ని విధాలా ఆదుకోవడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం సాగునీరు కూడా సకాలంలో అందించలేదని, రైతులను ఏ విధంగానూ ఆదుకోలేదని విమర్శించారు. రైతులు గతంలో అమ్ముకున్న ధాన్యానికి చెల్లించవలసిన బకాయి డబ్బులు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే చెల్లించడం జరిగిందని తెలిపారు.
తెలుగుదేశం కూటమి కుటుంబాలందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటే అని నమ్మి ఆచరిస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రోజుకి 3 పూటలా మనం తింటున్న తిండిని మనకి అందిస్తున్న రైతన్నకి అన్ని రకాలుగా ఆదుకోవాలని, ఈరోజు పంటలు పండించడానికి అవసరమయ్యే నీరు నుండి వారు పంట పండించాక ఆ ధాన్యాన్ని వారికి సంతృప్తికరంగా మళ్ళీ కొని 24 గంటల్లో వాళ్ళ తాలూకు అకౌంట్ లో డబ్బులేసి రైతుని సంతృప్తిగా ఉంచడానికి అన్ని రకాలుగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. చంద్రబాబు నాయుడు గారి మాటల్లోనే మీరు చూశారు, 76 సంవత్సరాలు ఆయన చూసే మాకు ఉత్సాహం వస్తుంది. ఈ రోజు ఎమ్మెల్యేలుగా పనిచేశాము అంటే ముందో కారు వెనకో కారు నలుగురు జరిపించి 4 ప్రారంభోత్సవాలు చేయడం కాదండి, పని చేస్తే ఇలాంటి నాయకులతో పని చేయాలని ఈ రోజు ఎమ్మెల్యేలు అధికారులు పోటీ పడి పరిగెత్తిస్తున్నారు ఈరోజు కూటమి ప్రభుత్వంలో. అధికారులు గత 5 సంవత్సరాల నెల రోజుల లోపలే పలాసాకి 4 సంవత్సరాలుగా రాలేని నీళ్లు అందించారంటే అది నా గొప్పతనం కాదు, కూటమి ప్రభుత్వం గొప్పతనం. ఎందుకంటే ఇదే నాయకులు.